నందమూరి కుటుంబం నుంచి నాలుగో తరం వారసుడు వస్తున్నాడు. హరికృష్ణ మనవడు జానకిరామ్ అబ్బాయి ఎన్టీఆర్ ని పరిచయం చేయబోతున్న సినిమా ఓపెనింగ్ ఈ రోజు ఎన్టీఆర్ గార్డెన్స్ లో ఘనంగా జరిగింది. వైవిఎస్ చౌదరి దర్శక నిర్మాతగా వ్యవహరిస్తున్న ఈ చిత్రం ద్వారా వీణారావు హీరోయిన్ గా పరిచయం అవుతున్నారు. వైవిఎస్ పరిచయం చేసిన హీరోల ట్రాక్ రికార్డ్ చూస్తే దేవదాస్తో లాంచ్ అయిన రామ్ టైర్ టూ స్టార్లలో తన స్థానాన్ని సుస్థిరపరచుకోగా, రేయ్ ద్వారా వచ్చిన సాయి ధరమ్ తేజ్ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రారండితో వచ్చిన వెంకట్, లాహిరి లాహిరి లాహిరితో ఇంట్రడ్యూస్ చేయబడ్డ ఆదిత్య ఓంలు అవి హిట్ అయినా పెద్ద స్థాయికి వెళ్ళలేకపోయారు. స్వర్గీయ ఎన్టీఆర్ ని దేవుడి కంటే ఎక్కువగా భావించే వైవిఎస్ ఇప్పుడు ఈ కొత్త ఎన్టీఆర్ ని ఎలా చూపిస్తాడు అనేది ఆసక్తికరంగా మారింది. అభిమానుల అంచనాలు ఆకాశాన్ని తాకుతాయంటే అతిశయోక్తి లేవు. కానీ ఇప్పుడు ఈ సినిమాతో తమను తాము రుజువు చేసుకోవాల్సిన బాధ్యత పదేళ్లుగా దర్శకత్వానికి దూరంగా ఉన్న వైవిఎస్ తో పాటు లేత ఎన్టీఆర్ మీద ఉంది.